ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. వృషభ రాశి వారి జాతకులు ఏప్రిల్ మాసం 12, 13, 14 తేదీల్లో 5 శుభవార్తలు. అంతేకాకుండా మీ శత్రువు పేరు మొదలయ్యే అక్షరం తెలుసుకోండి. వీరితో మాత్రం ఈ రోజుల్లో ఇంకాస్త దూరంగా జరిగిపోండి. లేదంటే మీకు వచ్చే శుభవార్తలు అశుభ వార్తలుగా మార్చేస్తారు. వారి యొక్క మనసు అటువంటిది. మీ తలరాతను మార్చే 5 శుభవార్తలు అయితే బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఈ రోజున ఎదురయ్యే సూచనలున్నాయి. ఇది చాలా రహస్యమైన సమయం కావడం వల్ల ఈ శుభవార్తలు వినే ముందు ఎవరు పక్కన లేని సమయంలో ఒంటరిగా చూడండి. ఎందుకంటే మీరు జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న శుభవార్తలు, మనసు నిండా ఆనందాన్ని నింపే ఈ శుభవార్తలు జీవితంలో కొత్త వెలుగు నింపబోతున్నాయి. మొదటి శుభవార్త, పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. ఈ రాశివారు ఎవరైతే ఇప్పటి వరకు వివాహ బంధంలోకి అడుగు పెట్టలేదో మీరు కాసుకోండి. వివాహం కోసం ఇంట్లో ప్రయత్నాలు మొదలు కాబోతున్నాయి. మీకు మంచి మంచి సంబంధాలు వచ్చే సూచనలున్నాయి. పెళ్లి చూపులు జరిగే అవకాశాలున్నాయి. ముఖ్యంగా ప్రేమలో ఉన్నవారు ఒకరినొకరు అర్థం చేసుకోలేక కొన్ని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తో విడిపోయిన జంటలు మరలా కలుసుకొని ప్రేమను పెంపొందించుకుని చివరకు పెళ్లి వరకు వెళ్లే అవకాశాలున్నాయి. ఇది ఈ రాశి జీవితంలో ఎప్పటికీ గుర్తుండిపోయే శుభవార్తగా నిలవబోతుంది. రెండవ శుభవార్త, నూతన గృహ నిర్మాణము. ఇప్పటి వరకు ఈ రాశి వారు గృహ నిర్మాణం గురించి ఎన్నో ఆలోచనలు చేశారు. కొన్ని నిర్ణయాలు తీసుకునే స్థితిలో నిలకడ లేకుండా ఉండిపోయారు. కానీ ఇప్పుడు ఏప్రిల్ మాసంలో 12, 13, 14 తేదీల్లో మీకు ఎటువంటి శుభవార్తలు వస్తాయి. మంచి నిర్ణయం తీసుకుంటారు. స్థలం కొనుగోలు చేసి నూతన గృహాన్ని నిర్మించే అవకాశం ఉంటుంది. కొందరికి గృహ ప్రవేశానికి అనుకూలమైన ముహూర్తాలున్నాయి. ఇది జీవన ప్రమాణాన్ని పెంచి గొప్ప మార్పుగా నిలుస్తుంది. మూడవ శుభవార్త, ఇది నిజంగా అత్యంత అతిపెద్ద శుభవార్త. భగవంతుడు అనుగ్రహంతో కలిగిన శుభవార్త. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టేస్తాయి. గత కొద్ది నెలలుగా చిన్న సమస్య కావచ్చు, పెద్ద సమస్య కావచ్చు, మీరు అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారు. దీర్ఘకాలిక సమస్యలపై ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు. మీరు కాకపోవచ్చు, కుటుంబంలోని సభ్యులు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చు. వారికి సంబంధించిన అనారోగ్య సమస్య మీద కాస్త ఉపశమనమైతే కలగబోతుంది. తగ్గుముఖం పట్టడం చూసి అమితానందం పొందుకుంటారు. మానసికంగా ప్రశాంతంగా ఉండే పరిస్థితి ఉంది. మానసిక ఆరోగ్యానికి ఒత్తిడి తగ్గించుకోవడానికి నలుగురితో కలిసిమెలిసి ఉండడం, కాలక్షేపం చేయడం మెరుగైన ఫలితాలిస్తుంది. నాలుగవ శుభవార్త, ల్యాండ్ సమస్యలు, కోర్టు సమస్యలు లేదా ఇతరత్ర ఎటువంటి సమస్యలైనా పరిష్కారం అవుతాయి. ఇప్పటి వరకు భూమి, స్థలాలకు సంబంధించిన వివాదాలు, కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు, కోర్టు వ్యవహారాలు వంటి సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ సమస్యలు అన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా ఈ రోజున మీరు ఏమిటంటే ముఖ్యంగా శనివారం తిథి నాడు వెంకటేశ్వర స్వామిని పూజించడం, దుర్గాదేవికి దీపాలు వెలిగించడం, గురు దక్షిణమూర్తిని ఆరాధించడం వల్ల విశిష్ట శుభ ఫలితాలు పొందుకుంటారు. ఐదవ శుభవార్త కెరియర్ మరియు ఆర్థిక అభివృద్ధి. కాస్తంత గందరగోళంగా ఉన్న మీ యొక్క పరిస్థితి మార్పుదల జరగబోతుంది. తీసుకునే నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. కొత్త ఆలోచనలు, క్రియేటివ్ ఐడియాలు మీ కెరియర్లోకి వస్తాయి. వాటి ఆధారంగా మంచి పొజిషన్, మంచి ఆదాయం, అర్హత ఉన్న స్థాయికి ఎదిగే సూచన కనిపిస్తుంది. తగినంత ఫలితం మీరు అనుకున్న దానికి గుర్తింపు పొందే సమయం ఇది. ఈ 5 శుభవార్తలు ఒక్కొక్కటి జీవితాన్ని మారుస్తాయి. మీ యొక్క శత్రువుల్లో ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు. ఈ శుభవార్తలు వారికి అస్సలు తెలియకూడదు. మీరు ఆనందంతో వారికి అస్సలు చెప్పొద్దు. ఇక అంతే సంగతులు చెప్పారంటే మీ శుభవార్తలను అశుభంగా మార్చే పనిలో వారు ఉంటారు. కాబట్టి మీ శుభ సమయాన్ని సీక్రెట్ గా ఉంచండి. ఈ శుభవార్తలు నిజమవ్వాలంటే విశ్వాసంతో, ధైర్యంతో ముందుకు సాగండి. సో ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.